Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు.
వారు మాట్లాడుతూ అభివృద్ధి బాటలో దూసుకుపోతున్న మా మంత్రి సవితమ్మపై మతిలేని మాజీ మంత్రి శంకరనారాయణ వ్యాఖ్యలపై మండిపడ్డ మండల కన్వీనర్ సోముశేఖర్ గా రాష్ట్ర మంత్రి ఉండి కూడా పెనుగొండ నియోజకవర్గానికి ప్రజలు చెప్పుకునే విధంగా ఏ ఒక్క పని కూడా చేయని నువ్వు మా మంత్రిపై అనే అర్హత లేదని టీడీపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సోముశేఖర్, పట్టణ కన్వీనర్ కక్కల రఘునాథ్ రెడ్డి, మాజీ sarpanch Sudhakar Reddy, T D P party senior నాయకుడు బాలకృష్ణ చౌదరి, మాజీ సర్పంచ్ నరేష్, మాజీ సర్పంచ్ నిడిమామిడి కురుమాల జయరాం, వేణు రాయల్, వెంకటరెడ్డి, మహమ్మద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మా తెలుగుదేశం కార్యకర్తలకు, కూటమి నాయకులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏమనగా, నిన్నటి రోజు వలస పక్షి అయినటువంటి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే మాలగుండ్ల శంకరనారాయణ గారు ఎందుకు వచ్చారేమో కానీ ఇక్కడికి వచ్చి మా కూటమి అభ్యర్థి అయినటువంటి మంత్రి గారు సవితమ్మక్క గారి పైన విమర్శలు చేయడం జరిగింది. అంటే మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చంద్రబాబు గారి దృష్టిలో కానీ లోకేష్ బాబు గారి దృష్టిలో పడేదానికే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. మరియు మన పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులకు నీళ్లు తీసుకురాలేదు, మరియు అభివృద్ధి వైపు చూడకుండా జిమ్మిక్కులు చేస్తున్నారు అని చెప్పేసి విమర్శించడం జరిగింది. ఆ మంత్రి గారు, మాజీ మంత్రి గారు అయినటువంటి శంకరనారాయణ గారు గతంలో చేసిన తప్పుల వల్లే ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలోని చెరువులకు నీళ్లు రాకుండా ఉండేదానికి ప్రధాన కారణం. మంత్రి గారు చెప్ మాజీ మంత్రి గారు చెప్తున్నారు, ఆయనకి అవగాహన లోపమేమో, మెయిన్ కెనాల్ ద్వారా మన పుట్టపర్తికి కానీ, కదిరికి కానీ, రాప్తాడికి కానీ నీళ్లు పోతున్నాయి కాబట్టి ఆ చెరువుల్లో చెరువులే వదులుతా అన్నారు. ఇక్కడికైతే మన పెనగొండ పెనగొండలోని గొల్లపల్లి రిజర్వాయర్కి వచ్చి అక్కడి ఇంకా మన పెనగొండ నియోజకవర్గంలోని చెరువులకి నీళ్లు వచ్చి వస్తాయి. అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నాడంటే అతను ఎంత అవగాహన లేని వ్యక్తి అని తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మన పెనుగొండ నియోజకవర్గంలోకి చెరువులకి నీళ్లు రావడానికి కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో అక్కడ చెరు అక్కడ కాలంలో చెట్లు పెంచుకుపోయి పూడుకుపోయి నీళ్లు వచ్చేదానికి అవకాశం లేకుండా ఉంది. అసలు ఆ కాలువల వైపు కానీ కన్నెత్తి కూడా చూడనటువంటి చేయించడం జరిగింది. అంతేకాకుండా B C, S C, S T, S T S T విద్యార్థులకు ఎంజేపీ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన రాంపురంలో కొత్తగా మన కొత్తగా మనకు ప్రవేశపెట్టి అనేకమైన పేద విద్యార్థులకు కూడా ఈరోజు అనుకూలం జరిగేటట్టు చేసింది. అంతేకాదు, పెనుగొండ నందు శిథిలావస్థల్లో ఉన్నటువంటి బీసీ హాస్టళ్లకు దాతల ద్వారా నిధులు సేకరించి ఆ హాస్టల్ హాస్టల్ను బాగు చేయించి ఈరోజు మంచి అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోతుంటే ఈ మతి లేనటువంటి మాజీ మంత్రి అయినటువంటి మాలగుండ్ల శంకరనారాయణ గారు విమర్శిస్తున్నాడంటే ఎంత అవగాహన లోపం అనేసి ప్రజలందరూ ఈరోజు అతని పైన అనుకుంటున్నారు. ఇక్కడ కార్యకర్తలు అతన్ని వెలేశారు, అక్కడ పార్టీ కూడా ఇతన్ని ఇక్కడ ఇంకా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి మాట్లాడడము ఎంత దురదృష్టకరమే అని అనుకోవచ్చు. అతనికి అవగాహన లోపము లేక ఎలాంటి ఎలాంటి అనుభవం లేదు అని తెలుసుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు మన రైతులైనటువంటి రైతు పేద రైతులైనటువంటి వారికి రెండు వందల పద్నాలుగు గోకులం షెడ్లు కూడా ఇచ్చి ఈ రోజు మా ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము మరియు మా మంత్రి గారు అయిన సౌతమ్మక్క గారు ఈ రోజు అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో ఉన్నాయి. మనము చంద్రబాబు గారి దృష్టిలోనూ లోకేష్ బాబు దృష్టిలోనూ పడాలి అని అంటున్నాడు. ఎప్పుడో లోకేష్ బాబు గారి దృష్టిలో కానీ చంద్రబాబు గారి దృష్టిలో కానీ పడడం వల్లే ఈ రోజు ఎమ్మెల్యేగా అయ్యారు, మంత్రిగా కూడా అయ్యారు. అక్కగారు పద్దెనిమిది గంటలు నిరంతరము పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి బీసీ హాస్టల్ రిజర్వేషన్ చేసి చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఇలాంటి మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారికి సవితమ్మక్క గారు ఇంకా మీ మండలంలో ఏమైనా తాగునీటి సమస్యలు ఉన్నాయా, ఇంకా ఎక్కడైనా రోడ్లు గుంతలమైన రోడ్లు ఉన్నాయా, ఇంకా మన వాళ్ళకి ఏమైనా చేయాల్సింది వస్తుందని చెప్పేసి మనకు మాకు మా కార్యకర్తలకు పొద్దున్నే ఆరు గంటలకే ఫోన్ చేసి ఈ ఇలా ఈ మండలం యొక్క స్థితిగతుల గురించి తెలుసుకుంటుంది. కాబట్టి ఇలాంటి మంత్రిని చూసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఇలాంటి మంత్రి వైపు వేలే ఇలాంటి మంత్రి వైపు ఉండాలి, ఇలాంటి ఎమ్మెల్యే ఉండాలి అని చెప్పేసి ప్రజలు కూడా ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కాలువలు సందర్శించి అక్కడ అక్కడ బ్రాంచింగ్ అవడం జరిగింది. అంటే కంపలతో కంపలు అడ్డం వచ్చి అంత గంటలు పడి నీళ్లు వచ్చేదానికి అవకాశం లేకుండా పోతే మన మంత్రి గారు మా మంత్రి గారు అయినటువంటి సవితమ్మక్క గారు ఇరిగేషన్ మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారి దగ్గరికి పోయి, ఈఎన్సీ గారి దగ్గరికి పోయి కోటి నలభై ఐదు లక్షలు మరియు తొంభై లక్షలు నిధులు శాంక్షన్ చేయించి ఈ ప్రతిరోజు ఆ కాలువలెంబడ పోయి ఆ పనులు చేపట్టేసి దాదాపు పూర్తి అవడం కూడా జరిగింది పూర్తి అవడం జరిగింది ప్రతిరోజు అక్కగారైనటువంటి మంత్రి గారైనటువంటి సవితమ్మక్క గారు అక్కడ పోయి సందర్శించడము పత్రికల్లో వచ్చిన అందరూ చూసినారు. ఇతను అది కూడా అవగాహన లేకుండా ఇంకా రెండు రోజులు మూడు రోజుల్లో కంప్లీట్ అవుతుంది, మన చెరువులు నీళ్ళు వస్తాయని తెలిసి మంత్రి ఇతను వచ్చి ఇలా విమర్శించడం జరుగుతా ఉంది. అంతేకాదు, మన ఇతనైతే మనకు మంత్రిగా ఉన్నారు. మరియు ఈ మన గోరంట్ల మండలానికి కానీ ఇక్కడ నియోజకవర్గంలో కానీ శాశ్వతమైన పని ఒక్కటి కూడా చేసిన దాఖలాలు లేవు. గొల్లపల్లి రిజర్వాయర్ వచ్చింది మా తెలుగుదేశం ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే వచ్చింది. మరియు మన గోరంట్ల మండలంలో ఇక్కడ మేజరమైనటువంటి బ్రిడ్జి కూడా మా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా మాకు మా తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు అయితేనేమి, నిమ్మల కృష్ణప్ప గారు అయితేనేమి, వాళ్ళ చొరవతోనే ఈ రోజు మనము బ్రిడ్జి కూడా వచ్చింది. మరియు మన సత్యసాయి వాటర్ గోరంట్లకు మనకు పుట్టపర్తినికి వచ్చే వాటర్ కూడా దాదాపు ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ మా ప్రభుత్వంలోనే మా ఎమ్మెల్యే ఎంపీ ద్వారానే ఇక్కడ కూడా వచ్చి జరిగింది. అతను మంత్రిగా మంత్రి పదవి పోతుందనే ఉద్దేశంతో అతను తాత్కాలికమైనటువంటి తొందరగా తొందరగా ఆ పనులకు సుర పెయింట్లు పూయించి మన ఇనాగ్రేషన్ చేయడం కూడా జరిగింది. అతను చేసినటువంటి అభివృద్ధి పని అయితే ఒక్కటి లేదు. మా ప్రభుత్వము మా మా మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు ఈ ఆరు నెలల కాలంలోనే ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై నాలుగు కోట్ల సిమెంట్ రోడ్లు, ఈ గుంతలమయం లేనటువంటి సిమెంట్ రోడ్లు వేయించడం కూడా జరిగింది. తాగని ఎందుకు అన్నాడు మాకు అర్థం కాలేదు. ఇంకా ఒకటి, ఇతను ఇతను అక్రమంగా సంపాదించిన ఆస్తులు నిలబెట్టుకో నిలబెట్టుకోవడం కోసము మరియు అతను రాజకీయ ఉనికి కోసము ఇక్కడికి వచ్చి వలస పక్షిలా వచ్చి ఈ రోజు ఇలాంటి కంటన ఇలాంటి ప్రచారం చేయడము చాలా దురదృష్టకరము. మా పార్టీ తరఫున, మా కూటమి కూటమి ప్రభుత్వం తరఫున మేము తీవ్రంగా ఈ రోజు ఈ రోజు ఖండిస్తున్నాం. పత్రికా సమావేశం సందర్భంగా తీవ్రంగా ఖండించడం జరిగింది.